వివిధ రంగాలలో ఎంతో కాలం, దశాబ్దాల కాలం సేవ చేసిన విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా, ఇక్కడ ఉన్న అందరికీ కూడా శిరసు వంచి నమస్కరిస్తూ గురు పూజోత్సవ శుభాకాంక్షలు అందజేస్తూ, ఈరోజు గురు పౌర్ణిమ. పుల్లంరాజు గురించి బయటికి తెలియని విషయాలు చాలా ఉన్నాయి. గురు పౌర్ణిమ అంటే విద్యాభ్యాసం చెప్పిన గురువు కానీ, ఆధ్యాత్మిక గురువు కానీ, యోగ్యత అర్హత కలిగినటువంటి ఎవరిని ఎంచుకున్నా కూడా మనం మంచిదారులు నడిపించిన ప్రతి ఒక్కరూ గురువు. ఈ సందర్భంగా మాకు చదువు చెప్పిన గురువులందరినీ కూడా స్మరిస్తూ ఒక్కరు మళ్ళా రెండుసార్లు జీవించున్నారు. ప్రతి సంవత్సరం నేను వెళ్ళి గురు పౌర్ణిమకి, గురు పూజోత్సవానికి, గురు పూజోత్సవానికి గురు పూర్ణిమకి తేడా లేదు. గురు పూజోత్సవం అన్నా ఒకటే, గురువులను పూజించడం. గురు పౌర్ణిమ అన్నా ఒకటే. అయితే పౌర్ణిమకి ఎంత ప్రాధాన్యత ఎందుకు వచ్చిందంటే, వ్యాసుడు పుట్టినరోజు, వేదవ్యాసుడు జన్మించిన జయంతి రోజు. వేదవ్యాసుడు లేని వేదాలే లేవు. మనకు జ్ఞాన సంపదను అందించారు. మనకు జ్ఞానోదయాన్ని కలిగించినటువంటి ప్రతి ఒక్కరు కూడా గురువులే. నిశ్శబ్ద అంధకారశ్చ కుశబ్దతను నిరోధ తత్వాన్ని, అంధకారమనే అజ్ఞానాన్ని తొలగించిన వాడు గురువు. మన విశ్రాంత ప్రభుత్వ ఉద్యోగ సంఘ పూర్వ అధ్యక్షులు కీర్తిశేషులు డాక్టర్ మీనాక్షి గారిని స్మరిస్తూ, నాకు చిరకాల మిత్రుడు, మేమంతా సహపాఠులు కొండయ్య గారు, పాత్రికేయ మిత్రుడు లక్కినేని వినయ్ కుమార్ గారు, పిచ్చయ్య గారు, అందరూ కూడా ఎవరు తక్కువ కాలేదు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క సౌందర్యం ఉంది కాబట్టి అది గుర్తించాలి మనం. మరి వ్యాసుడు భాగవతాన్ని భారతాన్ని సంస్కృత భాషలో రచిస్తే లేఖకుడుగా పనిచేసింది ఎవరు? విఘ్నేశ్వరుడు. ఆయన చెప్తూ ఉంటే ఈయన రాశారు. తొలి గురువు విఘ్నేశ్వరుడు, అంతకంటే ముందు గురువు మన తల్లి. మనకు అనేక విషయాలు నేర్పించి సమాజంలో అటువంటి సందర్భంగా శ్రీ వ్యాస జయంతిని నాలో ఒకటి ఉంది. ఏ సందర్భాన్ని కూడా వృధా చేయదు. ఎక్కడ ఉన్నా కూడా, ఎవరైనా ఏ మంచి పని చేసినా, ఏ గొప్పతనం ఉన్నా కూడా వాళ్ళని ఏదో ఉత్త గుప్తాభక్తిగా సత్కరించడం నాకు మొదటి నుంచి అలవాటు, సందర్భానుసారంగా. తర్వాత ఇంకా విషయానికి వస్తే మరి ఈరోజు గురు పూజోత్సవానికి ఇంతమంది లేరయ్యా.
టైం నేను వస్తాను, నేను ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ లోపల కన్ఫామ్గా వస్తా.
మరి గడి పుల్లంరాజుని
అక్కడికి వచ్చి కాల్ చేస్తాను నేను గాంధీ బొమ్మ కాడికి వచ్చి.
ఎన్నుకున్నారు? నా మనస్సులో ఉంది. ఇది ఎన్ని రోజుల నుంచో చిరకాల వాంఛ. మన పిచ్చయ్య గారు మా ఇంటికి వచ్చినప్పుడు, అయ్యా ఈయనను మాట్లాడమని చెప్పుకొస్తాను అని అన్నారు. ఎందుకంటే మేమిద్దరం సమవయస్సులో, ఆయన 40 ఏళ్ళలో పుట్టినా నేను 40 ఏళ్ళలో పుట్టాను.
నేను 47.
ఆరోగ్య స్వామి కూడా 40 ఏళ్ళు. తర్వాత మరి
All the best.
ఇద్దరము తెలుగు పండితులుగా పనిచేశారు. రాష్ట్రీయ ఉపాధ్యాయ వయస్సులో తేడా లేదు, ఇద్దరము ఒకే జాతికి చెందిన వాళ్ళు. గడి పుల్లమరాజు 47లో జూలై నెల 1వ తేదీ పుట్టాడు. ఈయనను కన్నటువంటి పుణ్య దంపతులు రంగంబ చిన్నబిరాజు. ఈయన తిమ్మరాజుపల్లిలో ఉన్నాడు. ఈయన మొట్టమొదట 1970 నవంబర్ 16వ తేదీన వీరబలిలో జెడ్పీ హై స్కూల్లో గ్రేడ్ 2 తెలుగు పండితుగా ఉద్యోగంలో చేరాడు. తర్వాత ఈయన ఉద్యోగ ప్రస్థానం అంతా కూడా చాలా పవిత్రమైంది. ఆషాఢ మాసం చాలా పవిత్రమైంది, మీకు తెలుసో తెలియదు. ఆషాఢ పౌర్ణిమ కూడా చాలా పవిత్రమైంది, స్వచ్ఛమైంది. ఒకసారి ఆషాఢ మాసం గురించి చెప్పండి. ఆషాఢ మాసం దుర్మార్గానికి ఒక విశిష్టత ఉంది మన తెలుగు నేలల్లో. నర్సాపురం పనిచేసినాడు. బద్వేల్ బాయ్స్ హై స్కూల్లో 2 సార్లు 20 ఏళ్లు పనిచేసినాడు. టేకూరుపేటలో 10 ఏళ్లు పనిచేశాడు. తర్వాత ప్రమోషన్ మీద గ్రేడ్ 1 తెలుగు పండితుగా ముక్కవారిపల్లిలో పనిచేశాడు. ఆయన బద్వేలులో 20 ఏళ్ళు ఆయన ప్రస్థానం అంటే ఎంతమంది శిష్యులో, ప్రశిష్యులో, స్నేహితులో, గురువులో. మా ఇద్దరికి చదువు చెప్పిన గురువు మల్లారెడ్డి సార్ కాజీపేట. ఆయన తెచ్చి పూల మీద నడిపించి గురు పూజోత్సవంలో సన్మానం చేశారు. ఎందుకంటే గురువుల ఆశీస్సులు లభిస్తేనే నేను మీ అందరినీ మళ్ళా చూడాలనే తలంపుతో, మీ అందరి అభిమానంతో పునర్జన్మ నాకు మళ్ళా ఈ స్థాయికి వచ్చి మీ కళ్ళ ముందు నిలబడినానంటే బిఎస్ నకారా గారికి ఆర్థిక భద్రత కల్పించాడు ఆయన. తర్వాత మీ అందరి యొక్క సహకారం, దైవబలం. దైవబలం ఉండాలండి, దైవబలం ఉండాలి, గురువుల బలం ఉండాలి, స్నేహితుల యొక్క అభిమానం ఉండాలి. తర్వాత మరి ఆయన విద్వాన్ నెల్లూరులో చేశాడు, నేను నెల్లూరులోనే చేశాను. ఆయన 66 నుంచి 70 వరకు చేశాడు. నేను 65 నుంచి 60 నుంచి 69 వరకు చేశారు. 35 ఏళ్ళు సర్వీస్ చేశారు. నేను 36 ఏళ్ళు సర్వీస్ చేశాను. ఇవన్నీ మా పోలికలు. తర్వాత పండిత పరిషత్తులో 3 ఏళ్ళు ఉన్నారు. మధ్యన కళాపీఠం అధ్యక్షుడిగా 4 ఏళ్ళు ఉన్నాడు. వివిధ పదవుల్లో అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన వివేకానంద సమితిని యోగా పెట్టి అధ్యక్షుడిగా 5 ఏళ్ళు పనిచేశారు. ఇవన్నీ చాలా మందికి తెలియవు. ప్రచారం కోరుకోడు ఆయన. ఆయన మనస్సును దగ్గరుండి సూచి పరిశీలించిన వాళ్ళకే తెలుస్తుంది. కొంతమంది ప్రచారానికి దూరం, గంగన్న సార్ అంతే, బ్రహ్మయ్య సార్ అంతే, ఇదంతా కూడా. తర్వాత పెన్షనర్స్ గౌరవ సలహాదారుగా 5 ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు. ఈ పెన్షన్ ఆఫీస్కి ఒక వన్నె తెచ్చారు. ఎందుకంటే ఒక మంచి వ్యక్తులుంటే ఆ సంఘానికే ఒక విలువ వస్తుంది. తర్వాత ఆయన 10 రూపాయలు ఇవ్వాలంటే వెనక ముందు ఆలోచిస్తారు. 30,000 ఉదారంగా ఇచ్చారు.
ఇందులో తమరు కూడా ఉన్నారు సార్, మీ వాటా కూడా ఉంది.
నేనే చిన్నది. 2018లో మన గజేంద్రనాథ రెడ్డి మనందరి సహకారంతో అక్కడ శతాబ్ది ఉత్సవాలు చేస్తే 20,000 విరాళంగా ధారాళంగా ఇచ్చిన ఆయన. ఎందుకంటే మనుషుల యొక్క మనస్తత్వము డబ్బు దగ్గర బయటపడదు. అటువంటి ధన సంపదను మంచినీళ్ళ ప్రాయంగా తృణప్రాయంగా ఎంచిన వాళ్ళు కొంతమంది ఉంటారు. డబ్బున్న వాళ్ళకు మనసు ఉండదు, మనసున్న వాళ్ళకు డబ్బు ఉండదు. ఇది సమాజంలో జరుగుతున్న విషయం. తర్వాత అక్కడ కమిటీ మెంబర్గా పనిచేసి ఆ కార్యక్రమం జరగడానికి ఎంతో సహకరించారు. తర్వాత ఈయనకు పుట్టిన ఊరంటే చాలా అభిమానం. జననీ జన్మభూమి ఇచ్చే స్వర్గాదపి గరీయసి అంటారు. పుట్టిన ఊరుకు తరచుగా పుడుతూ ఉంటాడు. ఏం బలి మధ్యలో ఉన్నాను కదా అనుకోడు. నాకు కూడా జన్మభూమి అంటే చాలా ఇష్టం. ఒక తెలుగు భాష అంటే ఈయనకు ప్రేమ. తెలుగు భాష నాకు అన్నం పెట్టింది, తెలుగు పండితులుగా పనిచేశాను, సమాజంలో గౌరవం ఇచ్చింది అని పద్యాలు రాస్తాడు. కానీ అవి నిక్షిప్తంగా పెట్టుకుంటాడు, అవి బయటికి ముద్రించడు. ఈయనకు పర్యావరణమన్నా ప్రకృతిని ఆరాధించమన్నా ఎంతో ప్రేమ. ఎక్కడ పట్టినా చెట్లు పెంచుతాడు. ఈ ప్రకృతి ఇప్పుడు ఎంత చల్లగా ఉందండి ఆకాశం, నిజంగా బయట చల్లని గాలి వస్తూ ఉంది. చాలా చేశారు. ఇది మంచి పని చేశారు. కడపలో కూడా పెన్షన్ ఆఫీస్ని ఒక సౌధంలాగా తీర్చిదిద్దబోతున్నాం. దాన్ని కలెక్టర్ గారు సహకరించారు. విరాళాలు సేకరించి మనం ఉన్నా లేకపోయినా, ఎందుకంటే పాంచభౌతికం ఈ కాయం దుర్లభం, ఇది ఎప్పుడో విడిచిపెట్టి ఎదుటలేదంటారు శేషపతి నరసింహ బాల్యమందు మంచి ప్రాయమందు లేక ముదిమియందు ముసలియందు అడవి ఎందో నీటి ఎందో ఉదక మధ్యమునను ఎప్పుడో ప్రాణం విడుచుట తథ్యము. అందుకంటే లాస్ట్లో దేహమున్నంతలో మేము కొలువురా. ఈ ప్రాణం ఉండంగానే, ఈ శరీరం ఉండంగానే మేము తెలుసుకోవాలి. ఈయనకు ఇంటి ఇలివేల్పు వెంకటేశ్వర స్వామి. ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో ఆయన ఆరోగ్యంగా ఇంతవరకు అందరం అంటే ఆ దైవానుగ్రహంతోనే. తర్వాత ఆయనకు కూడా ఎలాంటి కులమత భేదాలు లేవు, మత సామరస్యానికి ప్రతీక పుల్లంరాజు కూడా. తర్వాత మా ఇద్దరికి గురువు మల్లారెడ్డి గారే. మరి ఆధ్యాత్మికంగా భగవాన్ రమణ మహర్షి హైదరాబాదులో ఆశ్రమ జీవితం గడిపాడు. ఎవరికి ఉన్నాయండి యోగ్యత? నేను గడిపానా? 2 సంవత్సరాలు అక్కడ ఉన్నాడు. ఏమి యోగా గురువుగా ఉన్నాడు. తర్వాత అజాత శత్రువు.